ఇప్పుడు
హాయ్ ఫ్రెండ్స్, ఇవాళ అయితే ఒక 40 మందికి ఫుడ్ వంట ఆర్డర్ వచ్చింది. దానికోసం అయితే మేము ప్రిపేర్ చేస్తున్నాం. టమాటా బాత్ రెడీ అయిపోయింది. చట్నీ, కాఫీ అవి తీసుకెళ్ళి ఇచ్చేయాలి. 8ంటికల్లా ఇమ్మన్నారు, 5 నిమిషాల్లో తీసుకెళ్ళి ఇచ్చేయాలి. అది పరిస్థితి. తర్వాత వెజ్ ఏంటంటే ఫుడ్ అంతా వెజ్ ఐటమ్సే. అవి ఏంటి అంటే చూపిస్తాం. నువ్వు వెళ్ళి పక్క పక్కల అవన్నీ దులిపేసి పక్కన వేసి వెళ్ళిపో. లేదు.
టైం అయితే 12:30 అయింది. 12:30 పగలు కాదు, అర్ధరాత్రి 12:30, మిడ్ నైట్. ఇప్పుడు ఏం చేస్తున్నాం అనుకుంటున్నారా? గులాబ్ జామ్ చేస్తున్నాం. అర్ధరాత్రి 12:30కి చేస్తేనే గులాబ్ జామ్ పర్ఫెక్ట్గా వచ్చిద్దని మా అన్నయ్య చెప్పాడు. చూడండి, నిజమే అన్నయ్య, అర్ధరాత్రి 12ంటికి ఇలాగ చేస్తే మంచిగా వస్తున్నాయి గులాబ్ జాము.
అవును, మంచిగానే వస్తాయి మరి.
పగలపూట అయితే రావనుకుంటా. తీయని వేడుక చేసుకుందాం.
మొత్తం తీసే కానీ
మా వారు కూర్చుని కరేపాకు వలుస్తున్నారు. ఇప్పుడు దాకా మేము కష్టపడి అల్లం కోసి, వెల్లుల్లిపాయలు ఒలిచి, గులాబ్ జామున్ చుట్టి ఇవన్నీ చేస్తాము.
అందుకే మళ్ళీ ఏం చేయలేదంటారని నేను ఈ కష్టమైన పని నేను చేస్తున్నాను.
ప్రస్తుతానికి మా వారిని నేను చూపించలేను, ఎందుకంటే ఆయన నైట్ డ్రెస్లో ఉన్నారు కాబట్టి. టమాటా బాత.
Hot boss, hot boss, hot boss. అలా వేస్తే వేడిగా ఉండదు. వేడి నీళ్ళు పెట్టానంటే కంగారు పడక్కర్లేదు.
టమాటా బాతు.
ఫ్లాస్క్ కరిగిందా? అది ఫ్లాస్క్
ఫ్లాస్క్ బయట ఉన్నట్టుంది.
బయట పెట్టి ఇచ్చాడు.
అది కాదు కదా, ఫ్రిడ్జ్ దగ్గర అన్నయ్య. ఫ్రిడ్జ్.
విజయ నెయ్యి. విజయ నెయ్యి హాట్ హాట్గా ఘాటుగా. ఓకే.
అయిపోయిందిగా.
పోసావా?
చెప్పన్నయ్య.
నాకు చెప్పడం నాకు తెలుసు.
చెప్పు చెప్పు, బాగానే చెప్తున్నావు. ఓహో, అక్షయ్ పాత్రలో పెట్టావా కాఫీ?
మరి ఏం చేద్దాం?
తాగే కొద్ది కోరాలని.
మళ్ళీ అడగకూడదు అది.
మళ్ళీ అడగకూడదు. అది మా అక్షయ్ పాత్ర.
ఆ పాలు వేడెక్కిపోయినాయి.
పాలు వేడెక్కడం కాదు, పాలు కాగిపోయినాయి. కాఫీ కలుపుతున్నాడు అన్నయ్య. Coffee ready. చక్కగా పాలు కాస్తారు. కాఫీ పొడి ఒక దాంట్లో వేసుకొని మంచిగా కలిపేస్తున్నారు.
కాసుకో ఉంది.
చూసా చూసా. Okay okay okay.
దా రావాలి. కాఫీ గ్లాసులు అన్నీ పెట్టుకోడా? టిఫిన్ ప్లేట్లు, కాఫీ గ్లాసులు, కాఫీ తాగుతారు వాళ్ళు.
పెట్టారు. కాఫీ తాగుతావా?
రాని రాని రాని
రాని రాని రాని, పద పద పద.
కాఫీ
ఏది కాఫీ అంట.
నేను ముందు వెళ్తాను. గ్లాస్ అన్నీ పెట్టుకున్నావా?
గ్లాసులు, ప్లేట్లు, ఆ స్పూన్లు కూడా దీన్ని పెట్టేసా, దాని తర్వాత తెద్దాంలని.
ఈ గులాబ్ జామ్ స్పూన్ తీసి మళ్ళీ వాళ్ళు ఏమైనా పాడేశారు అనుకో, మళ్ళీ తెమ్మంటారు.
ఏ ఆహా, దీనికి మరి చేతితో తింటావా కాలుతుంది అంటారు కదా.
చిన్న స్పూన్ పెట్టావా?
పెట్టేశాను. తర్వాత ఆ గులాబ్ జాము వెడల్ చట్నీ తాలింపు ఏది?
ఇక్కడ పెట్టా.
అదే ఉప్పు ఉప్పు.
ఖాళీ చేసారన్నా. స్పూన్ కూడా పోయింది లోపల.
పర్వాలేదులే, వదిలే.
ఈ తాలింపు ఏం తిప్పాం కాబట్టి కనపడచ్చు.
వెయ్యి ఇంకొచ్చు. వెయ్యి కదిపితే అది ఎంతో అవ్వదు, మొత్తం వేస్తే. పేపర్ ప్లేట్లు ఇక్కడ పెట్టు. ఇవైతే గులాబ్ జాము 45 గులాబ్ జామున్స్ ఇస్తామని చెప్పాము. 50 అయినాయి. చక్కగా చూసారా, కలర్ఫుల్గా నాన్ని. దోస ఆవకాయ పచ్చడి కలర్ఫుల్గా. గెస్ట్లు కూడా మనమే ఇవ్వాలిగా.
అవును. అని మీద రాజావాడు ఇస్తా అన్నాడు, రెండు రెండు మూడు ఇస్తా అన్నాడు. వాడి ఇంట్లో ఉన్నాయి, 10ంటికి రమ్మన్నాడు. తీసుకెళ్ళి వాడుకో అన్న, తర్వాత చెప్తా అన్నాడు. అది అయిపోయిందా? ఇప్పుడు తీసుకెళ్ళి 8 అన్నారు, 8:05 అయింది. షార్ట్లీ అక్కడ ఇచ్చేసి వచ్చేయటం మళ్ళీ ఇంకా ఫుడ్కి.
ఓకే. కర్రీస్ పాయింట్కి తర్వాత క్యాటరింగ్ దగ్గరికి భోజనాలు అయితే రెడీ చేస్తున్నాము. ఇంకా పప్పు, సాంబారు, దోస ఆవకాయలు వేస్తారా? దోస ఆవకాయ పచ్చడి, వంకాయ మసాలా
బగారా బ్యాట్లు
చూపించు. ఇదైతే బగారా,
సాంబారు, పప్పు, మసాలా వంకాయ అండ్ పచ్చడి, తర్వాత గులాబ్ జామ్, ఇవి ఆ బ్యాట్లు.
దోస ఆవకాయ, గులాబ్ జాము, ఈ బ్యాట్లు.
ఎస్ట్రాకులు గ్లాసులు విత్ డెకరేషన్.
రెస్టారెంట్ కూడా రాలేదు.
ఇదిలే బగారా లేపు ఒకసారి.
నా ఎగ్జామ్ ఉంది అప్పుడు నాకు.
ఏ ఒక ముద్ద తినేసేయి.
నేను సాటర్డే సాటర్డే పాస్.
ఓకేనా?
ఎందుకమ్మా అంతమంది?
ఇంకేమున్నాయి బాకీ? ఆ ఫోన్లో ఫోటో ఉంది చూడు.
ఏ ఫోన్లో?
ఆ.